ఉంటారన్నారు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన సమావేశం స్థానిక బీఆర్ఎస్ ఆఫీసులో ఏర్పాటు చేశారు. పాలేరు నియోజకవర్గానికి చెందిన ప్రజాప్రతినిధులను మాజీ ఎమ్మెల్యే కందాల సన్మానించారు. ఇబ్బందుల్లో ఉన్న వారికి 10 మందికి సహాయం చేయడంలోనే తృప్తి కలుగుతుందన్నారు. రాష్ట్రంలో గ్రామాలు తీర్చిదిద్దిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదే అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నట్టుగా చెప్పారు.
అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈరోజు మీరందరూ తలా ఒక మంచి పని చేయండి. ఒక స్నేహితునికి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి సహాయం చేయండి, లేకుంటే ఒక ఇబ్బందులో ఉన్న ఒక వ్యక్తికి సహాయం చేయండి. ఈరోజు తప్పకుండా దానికి ఒక శాంటిటీ ఉంటుంది ఫ్రెండ్షిప్ డేకి. మీరందరూ కూడా దాన్ని తప్పకుండా పాటించాలి. అలాగే సరే, ఇప్పుడు మన కమలనాథ్ గారు చెప్పినట్టుగా ఇంతకుముందు ఏ సర్పంచులు చేయనటువంటి అవకాశం, వాళ్ళకి రానటువంటి అవకాశం ఈ 5 ఏళ్లలో ఉన్న సర్పంచ్లకు కానీ ఎంపీటీసీలకు కానీ విలేజ్లో ఒక పారిశుద్ధ్యం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, సర్పంచ్ల లెవెల్లో అన్ని రకాలుగా గ్రామాన్ని నీట్గా ఉంచి డెవలప్ చేసేదానికి నిజంగా సరే కొంతమంది సర్పంచులు కొంత పేమెంట్ లేట్ అయ్యి ఇబ్బంది పడి ఉండొచ్చు, కానీ గ్రామం వరకు మాత్రం మనము ఈ రోజున మీరు అంతకుముందు ఎన్నేళ్ల కిందనైనా చూడండి, ఈ లాస్ట్ 5 ఏళ్ళు జరిగినంత.